డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఆల్ తెలుగు ప్రజా పార్టీ విశాఖపట్నం పార్లమెంట్ పరిశీలకులు శనివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆల్ తెలుగు ప్రజా పార్టీ ఏటీపీపీ విశాఖపట్నం పార్లమెంట్ పరిశీలకులు నందికొళ్ల సంధ్య మాట్లాడుతూ విశాఖ అసెంబ్లీ అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. రాష్ట్రంలో కులం, వారసత్వం ప్రాముఖ్యత ఎక్కువగా ఉంది. సామాన్య ప్రజల సంక్షేమం కోసం మేధావి వర్గం సహకారంతో ముందుకు వెళతామని పేర్కొన్నారు. ప్రభుత్వ పనితీరు బాగాలేదు. ఓటు హక్కు విలువ వివరిస్తాను. మహిళలకు 50% రిజర్వేషన్ల ప్రకారం టికెట్లు ఇస్తాము. విద్య, వైద్యం అందిస్తాము. రాష్ట్రంలో 174 స్థానాలకు నెల్లూరులో జేఎస్ఎస్ పార్టీ పోటీ చేస్తోంది. 26 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాను. జీరో మనీ పాలిటిక్స్ కోసం కృషి చేస్తాము. అవినీతి రహిత పాలన అందిస్తాము. సీతమ్మపేటలో పార్టీ కార్యాలయం ఏర్పాటు చేశాము. గంటి మోహనరావు మాట్లాడుతూ బౌద్ధం ప్రజలు ఎలా సంతోషంగా ఉండాలి అని బోధిస్తుంది. బౌద్ధ మతంకి ఒక అవకాశం ఇవ్వాలి అని కోరారు.
లేదు. దానికి నిదర్శనం కావాలంటే ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎదుగుతారు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ వారసత్వ తీసుకుంటున్న వారసులు ఎదుగుతారు, వారు స్థాపించిన సంస్థలు ఎదుగుతాయి. కానీ ప్రజలకు చెందిన సంస్థలు ఎదగరు, ప్రజలు అభివృద్ధి చెందరు, ప్రజలకున్న కష్టాలు పోవు, ప్రజలకు అంటూ ఉన్న వనరులు ప్రజలకు మిగలట్లేదు. ఇదే కనుక నిజంగా గవర్నమెంట్ యొక్క ఉద్దేశం అయితే మన డెమోక్రటిక్ ఇండియాలో ఇది మంచి గవర్నమెంట్ కాదు, అంటే గవర్నమెంట్ యొక్క తీరు కాదు. అందుకని ఏటీపీపీ అనే కొత్త పార్టీ, ఆల్ తెలుగు ప్రజా పార్టీ, ఇప్పటికిప్పుడు ఏదో పరిస్థితులను చూసి వచ్చిన పార్టీ కాదు. 2018 జూన్లో ఓట్ ఫర్ డిమాండ్ అనే మూవ్మెంట్ తో ప్రజలకి ఓట్ హక్కు గురించి, ఓటు విలువ గురించి, ఓటు వేసే ముందు ప్రజలు ఏం ఆలోచించాలి అనే అంశాల గురించి వాళ్ళకి రకరకాల అవగాహన కార్యక్రమాలు రెండు ఉభయ రాష్ట్రాల్లో రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చేస్తూ 2018 నుంచి ఇంతవరకు మేము వాళ్ళకి చేస్తూ 2-3 సంవత్సరాలు కంటిన్యూస్ గా మాక్ అసెంబ్లీ అనేది ఒకటి కండక్ట్ చేసి ప్రజలకంటూ అవసరమైన బిల్స్ వస్తే ప్రభుత్వం ఎలా రన్ అవుతుందో మచ్చుకు చేసి చూపిస్తే రెండు ప్రభుత్వాల్లోనూ మేము తీసుకున్న అంశాలని వాళ్ళు కొన్ని రకాలుగా వాటిని మార్చి వాళ్ళ ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ఫుల్ గా రన్ చేశారు. అలాంటి పరిస్థితిలో మేము ప్రజలకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాక్ అసెంబ్లీలో మేము తీసుకున్న అంశాలే ఇంత పాపులారిటీని వాళ్ళకి ఇచ్చినప్పుడు మేధావులందరూ కలిసి ఒక మేనిఫెస్టో తయారు చేస్తే అది ప్రజా మేనిఫెస్టో అయ్యుంటే ప్రజల యొక్క భవిష్యత్తుని అది నిజంగా టార్గెట్ చేసి చూపించినప్పుడు ప్రజల కోసమే ఒక పార్టీ నిలబడితే ఎలా ఉంటుందో చూపించాలనే ఉద్దేశంతో ఆవిర్భవించిన ఆల్ తెలుగు ప్రజా పార్టీ 22 సంవత్సరాలు ఒక చారిటబుల్ ట్రస్ట్ ని ఫౌండర్ గా ఉన్న శ్రీ డాక్టర్ కటికాల శివభాగ్యరావు గారు నిర్మించారు. అతను ఎంత సక్సెస్ఫుల్ గా తీసుకెళ్తున్నారు అనేది 14 పేజీల మేనిఫెస్టోలో 53 అంశాలు పెట్టిన ప్రతి వర్గానికి, ప్రతి ఇంటికి అందరికీ ఉపయోగపడే అంశాలని అందులో పెట్టిన తర్వాత ఆ మేనిఫెస్టో చూసిన తర్వాత మాకు చాలా ప్రగాఢమైన కాన్ఫిడెన్స్ వచ్చింది. ఏంటంటే ఈ పార్టీని తప్పకుండా ఈ మేనిఫెస్టోని చదివిన ప్రతి కామన్ మ్యాన్ కూడా తానే ముందుండి నడిపిస్తాడు. ఎందుకంటే తనకే మేనిఫెస్టోలో ఉన్న అన్ని అంశాలు తన భవిష్యత్తుకు చూపిస్తాయి, తన డెవలప్మెంట్ చూపిస్తాయి, తన కోసం సంస్థలు నిలబెడతాయి. ప్రైవేట్ సంస్థలుగా మారిపోతున్న ప్రభుత్వ సంస్థలు ఈ మధ్య కాలంలో ప్రైవేట్ సంస్థలుగా మారిపోతున్న ఈ తరుణంలో ప్రజలు గవర్నమెంట్ కలిసి ఫామ్ చేస్తే ఏ స్థాయిలో ఏంటి సంస్థలు నిలబడతాయి అనేది మేము మా మేనిఫెస్టోలో క్లియర్ గా చూపించాము. సో ఇది ప్రజా మేనిఫెస్టోతో ప్రజల కోసం వస్తున్న ఆల్ తెలుగు ప్రజా పార్టీ. ఇలాంటి పార్టీలో మేధావి వర్గం జీరో మనీ పాలిటిక్స్ తో వస్తున్నారు. అంటే ఎక్కడ కూడా అవినీతి అనేది జరగకుండా ఉంటాది అని మేము మాటిచ్చి మరీ ఇందులోకి వస్తున్నాం. ఇటువంటి ఇన్విటేషన్ తో ప్రజల్లో నుంచే నాయకులు రావాలని, జీరో మనీ పాలిటిక్స్ ఏ ఏ స్వార్థపూరితమైన పార్టీ కూడా ఇవ్వదు. అలాంటి ప్రజల కోసం వచ్చిన పార్టీ కాబట్టి జీరో మనీ పాలిటిక్స్ ని ఎంకరేజ్ చేస్తూ ప్రజల నుంచి నాయకులు రావాలని ఇప్పుడు మేము తీసుకోబోతున్న ఈ అసెంబ్లీ నియోజకవర్గాల్లో అధ్యక్షుల పదవులకు కానీ లేకపోతే ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ని కూడా మేము ఇదే పద్ధతిలో వాళ్ళని స్క్రూటినీ చేసి వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాం అని చెప్పేసి పత్రికా సమావేశంలో మీ అందరి ముందు చెప్పడం జరుగుతుంది.
నాకు ఈ పార్టీలో ముఖ్యంగా ఆకర్షించిన అంశం బీసీ ముఖ్యమంత్రి. ఇంతకాలం మనకి మన రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో కూడా పరిపాలించిన వాళ్ళల్లో బీసీ ముఖ్యమంత్రి ఎవరూ రాలేదు. కాబట్టి ఈసారికి ఒక బీసీ ముఖ్యమంత్రి అభ్యర్థిత్వానికి బలపరిచే party all Telugu Praja party. So నేను ఇప్పుడు మరి ముఖ్యంగా దీనికి ఆకర్షితులై, నాలాగే చాలా మంది ఆకర్షితులై దీనికి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా నాతో మీ ద్వారా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒక్క అవకాశం ఆల్ తెలుగు ప్రజా పార్టీకి ఇచ్చి గెలిపించి బీసీ ముఖ్యమంత్రి అవ్వడానికి ఆస్కారం కల్పించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను మీ ద్వారా. నమస్కారం.
బుద్ధవంలో జైభీములు. ఎందుకంటే నియోజకవర్గం కూడా బౌద్ధానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం ఇవ్వడం అన్నది ఆల్ తెలుగు ప్రజా పార్టీకి వచ్చింది. నిజంగా దానికి విధంగా నేను చాలా సంతోషిస్తున్నాం. అందరినీ కూడా కలుపుకుని న్యాయబద్ధంగా నిజాయితీగా పనిచేసేటువంటి మన ఆల్ తెలుగు పార్టీకి మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి. ముఖ్యంగా బౌద్ధం ఏం చెప్తుంది, బౌద్ధం సంతోషకరంగా ఉండడం ఎలా, ప్రజలు ఏ విధంగా ఉంటే సంతోషంగా ఉండగలరు అన్నది బౌద్ధం చెప్తుంది. బౌద్ధం ముఖ్యంగా అనేక వేల సంవత్సరాలు మన భారతదేశంలో మెలిగింది. అందరూ అశోక్ కాలంలో అందరూ కూడా చాలా సంతోషంగా అలాగే ఎంతో ఆనందంగా బతికినట్టు రోజులు ఉన్నాయి. అలా బతకాలంటే అష్టాంగ మార్గాలు ఏ రకంగా ఆలోచించాలి, దాని ద్వారా ఎలాగ మనం ఉండాలనేది, ప్రజలు దుఃఖం నుంచి ఎలా బయటపడాలన్నది, ప్రపంచం సంతోషంగా బతకాలంటే ఏ రకంగా ముందుకెళ్లాలని బౌద్ధం చెప్తుంది. ఆ బౌద్ధానికి కూడా ఒక అవకాశం ఇచ్చి అందులో పార్టిసిపేట్ చేయడానికి ఆల్ తెలుగు ప్రజా పార్టీ అవకాశం ఇవ్వడం నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ విధంగా అందరినీ కలుపుకున్న ద్వారా మంచి అవకాశాన్ని అందరికీ కల్పిస్తారని చెప్పేసి ఆల్ తెలుగుదేశం పార్టీ తెలుగు పార్టీకి ఆహ్వానిస్తూ నేను thank you.